వైద్య రంగాలకు పెద్దపీట వేస్తూ arogyasri ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు దగ్గర చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని స్వచ్ఛంద ఆంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పొణకా దేవసేనమ్మ పిలుపునిచ్చారు. arogyasri శ్రీ అవగాహన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్లో అధికారులు arogyasri పథకంపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. arogyasri పరిధిని ఇరవై ఐదు లక్షలకు పెంచిన నేపథ్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పొణకా దేవసేనమ్మ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నిరుపేదలైన ప్రతి ఒక్కరూ కార్పొరేట్ వైద్యం పొందాలన్న ఉద్దేశంతో arogyasri పరిధిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలకు పెంచారని చెప్పారు. వైద్య ఆరోగ్య రంగాలకు ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యం ఇస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా మళ్లీ కూడా జగనే రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, వైసీపీ నేతలు గోపాల్ యాదవ్, సురేష్ రెడ్డి, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ విద్యను అభ్యసించాలి, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, అందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఎదగాలనేది జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. మీరందరూ కూడా సహకరించాలని, మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రజలకి మంచి జరిగే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఒకటో తారీఖు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి పెన్షన్ మూడు వేల రూపాయలని అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఒకప్పుడు పడిగాపులు పడి క్యూ లైన్లలో ఉండి ఆ పెన్షన్లు ఇచ్చే దగ్గర పెద్దవాళ్ళు ఎంత ఇబ్బందులు పడున్నారో నేను చూస్తున్నాను, ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. కానీ అదే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందించడం.